ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 3 గంటలలోపు 3 పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. అంతేకాకుండా రేపటి రోజున మీ యొక్క జీవితంలో అంటే మీ జీవితం నుండి ఒక వ్యక్తి అయితే దూరం కాబోతున్నాడు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అలాగే మీకు రాబోయేటువంటి ఆ యొక్క శుభవార్తలు ఏమిటి? ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ వారాహి అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు. మనం ఎక్కడ ఉన్నా ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా గురుగారిని అయితే ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా అయితే మనం కాంటాక్ట్ అవ్వచ్చండి. గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చి
9666575717.
చాలా నమ్మకమైనటువంటి గురుగారు అండి. గురుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మీకు అది ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, సంతానం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, వివాహ సమస్యలు, లవ్ మ్యారేజ్ ప్రాబ్లమ్స్, ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం లభిస్తుందండి.
ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అర్ధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి అధిపతి బుధుడు.
ముందుగా వీరిలో ఉండేటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయని చెప్పాలండి. వీరికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. కోపం తిడతారు, తర్వాత బాధపడతారు. తొందరపడి ఎటువంటి నిర్ణయం కూడా వీరు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాత నిర్ణయం అనేది తీసుకుంటూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు కూడా అధికము అని చెప్పాలండి. వీరి యొక్క జీవితంలో ఎన్నో అంటే వీరి యొక్క జీవితం తొందరపడి ఎటువంటి నిర్ణయానికి కూడా తీసుకోవడానికి వీరు అయితే వెనకాడరు. ఇక వీరికి తెలివితేటలు, ధైర్యం అనేది కూడా చాలా అధికంగా ఉంటాయండి. ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా చాలా ధైర్యంగా వీరు ఎదుర్కొంటూ ఉంటారు. బయట ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను అనుభవిస్తూ ఉంటారు. చిన్నప్పటి నుండి ఎన్నో అంటే ఎన్నో కష్టాలు పెడుతూనే పెరిగారండి. ఎన్నో అనుమానాలను పడ్డారు, అవమానాలు పడ్డారు. ఇక నా అనుకున్నటువంటి వారి కోసం వారి చేతుల్లోనే వీరు మోసం చేస్తూ ఉంటారు. అయినా వీరికి రేపటి రోజునైతే మంచి జీవితం అనేది ఉండబోతుందండి. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకుంటూ ఉంటారు. దానికోసం వీరు ఎంతో కష్టపడతారండి. ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అయితే అధికంగా ఉండబోతుందండి. ఇక వీరికి రేపటి రోజున అదృష్టం అనే చెప్పాలి. ఏ పని చేసినా మంచి లాభాలను అయితే గడించుకోగలుగుతారు.
గతంలో చేసినటువంటివి కానీ లేదంటే నష్టాలు ఎదుర్కోబోతున్నారండి రేపటి రోజున చిన్న చిన్న నష్టాలను. ఇక దానితో పాటు ఒక మంచి అదృష్టం కూడా మీకు కలగబోతుంది అని చెప్పుకోవాలి అండి. అది కూడా మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి ఒక మార్పులాగా రేపటి రోజున అయితే మీకు ఎదురవబోతుంది. కొన్ని కారణాల వల్ల ఆ యొక్క అదృష్టం అంతా కూడా మీకు అయితే అనుకూలంగా మారబోతుందండి. రేపటి రోజున ఆ యొక్క అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. అంతేకాకుండా రేపటి రోజున వీరికి కొన్ని అనూహ్యమైనటువంటి సంఘటనలు కూడా వీరి యొక్క జీవితంలో వీరికి తెలియకుండానే ఎదురవుతాయి. ఇక వీరి గురించి చెప్పాలి అంటే వీరికి చాలా జాలిగుణము అనేది అధికంగా ఉంటుందండి. నా అనుకున్నటువంటి వారి కోసం వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా సాయాన్ని అందిస్తూ ఉంటారు. ఇక వీరి ముఖంలో ఏదో ఒక గొప్ప తేజస్సు అనేది ఉంటుందండి. వీరి యొక్క మాటతోనే ఆ యొక్క మాటలు అనేవి చాలామంది కూడా ఆకర్షితులవుతారు. వీరి యొక్క మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబద్ధాలు అసలు మాట్లాడరు. అలాగే ఎవరిని కూడా మోసము అనేది చేయరు. కుటుంబం యొక్క పరువు బాధ్యతలు అనేవి వీరికి అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా రేపటి రోజున వీరికి ఒక దైవానుగ్రహం కూడా వీరికి తోడుగా ఉండబోతుందండి. కానీ దానికోసం ఎంతో అంటే దానివల్ల ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. జీవితంలో ఉన్నటువంటి దరిద్రము మొత్తము కూడా వీరి నుండి అయితే అంటే దూరం అవబోతుందని చెప్పాలండి రేపటి రోజున. ఇక అనుకున్నటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మరి ఆ యొక్క దైవం ఎవరో తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఇక ఈ యొక్క రాశివారు కష్టజీవులని చెప్పుకోవాలండి. కోరుకున్నటువంటి దానికోసం ఏదైనా కష్టపడుతూ ఉంటారు. వీరికి పట్టుదల అనేది కూడా చాలా అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా వీరి అంటే ఈ యొక్క పట్టుదలతో దాన్ని అయితే ఖచ్చితంగా పూర్తి చేసుకోగలుగుతారండి. ఇక ఈ యొక్క రాశి వారికి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా రేపటి రోజున చక్కగా ఉండబోతుంది అనే చెప్పాలి. అంటే అదృష్టము అంతా కూడా వీరికి అనుకూలంగా మారుతుంది. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఆదాయం అధికంగా అవుతుంది. ఇక ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను ఎదుర్కొంటూ వచ్చారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఇబ్బందులను ఎదుర్కొంటూ వచ్చారు. అయినా వీరికైతే రేపటి రోజున కాలము అనేది కలిసి రాబోతుంది అని చెప్పుకోవాలండి. ఇక ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలకు బాధలకు రేపటితో విముక్తి అనేది కూడా వీరు చెప్పుకోవచ్చు. అంతా కూడా సంతోషంగా ఉంటారు. ఎటువంటి సమస్య కూడా రేపటి రోజున ఉండదండి. ఎన్నో శుభాలు కూడా వీరికి వినబోతున్నారని చెప్పాలి. జీవితంలో ఎన్నో మార్పులు కూడా వీరికి జరగబోతున్నాయండి. విద్యార్థులకు వీరి యొక్క కళ అనేది నెరవేరబోతుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకు మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు అని చెప్పాలి. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుందండి. మంచి భవిష్యత్తు ఉంటుంది. జీతాలు కూడా పెరుగుతాయి. ఇంకా ఈ వీరి గురించి చెప్పాలి అంటే ఆ యొక్క రేపటి రోజు ఒక దైవము అనేది వీరికి అనుగ్రహము అనేది అధికంగా ఉంటుంది అని చెప్పుకున్నాం కదండి. ఆ యొక్క దైవం ఎవరో కాదండి, సాక్షాత్తు పరమేశ్వరుడే. రేపటి రోజున వీరిపై శివుని యొక్క అనుగ్రహము అనేది అధికంగా ఉండబోతుందండి. దానివల్ల వీరి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి అని చెప్పాలి. ఊహించినటువంటి ధనలాభాలు కలుగుతాయి. ఎన్నో శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. ఏ పని చేసినా కానీ ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు.
జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయండి. మీరు దేనికోసము అయితే ఎదురు చూస్తూ ఉన్నారో అది అంతా కూడా అతి త్వరలోనే మీకు కళ అనేది నెరవేరబోతుంది. ఇంట్లో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ముఖ్యంగా ఈ యొక్క రాశి గురించి చెప్పాలంటే రేపటి రోజున కొంతమంది మనుషులకైతే దూరంగా ఉండండి. వారు ఎవరో కాదు, మీకు బాగా తెలిసినటువంటి వారే. ఇక మీ యొక్క చీటికి మాటికి మీ యొక్క చిన్న చిన్న విషయాలను కూడా వారికి అస్సలు చెప్పుకోకండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఒకరు మంచిగా బ్రతికితే ఇంకొకరు అస్సలు ఓర్వలేకపోతున్నారు. మీరు మీ కాళ్ళపై మీరు నిలబడాలండి. ఎక్కువగా కుళ్ళు కుతంత్రాలు అనేది మిమ్మల్ని మీ పైన ఏర్పరచుకుంటున్నారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా అణిగిదొక్కాలి అని చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిని కూడా బయట వారిని అయితే అధికంగా నమ్మకండి. కాబట్టి ఇటువంటి వ్యక్తులతో తగినటువంటి జాగ్రత్త అనేది అవసరం. ఒకవేళ మీకు అయితే నరదిష్టి తగిలితే ఉప్పు ఆవాలతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి నుండి పూర్తిగా విముక్తి అనేది కలుగుతుంది. మీపై ఉన్నటువంటి చెడు ప్రభావం అంతా కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇక వీరికి ఏంటంటే రేపటి రోజు శివాలయానికి వెళ్ళి 21 ప్రదక్షిణాలు చేయండి. దానివల్ల శివుని యొక్క అనుగ్రహం అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. ఇక సంపదలు పెరుగుతాయి. మీరు కోరినటువంటి కోరికలు అన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి. రేపటి రోజున మీ యొక్క శివునికి అనుగ్రహం అనేది మీ పైన అధికంగా ఉండబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మంచి సంతానం కూడా కలుగుతుందండి. ఇక కుటుంబంలో అంటే సంతోషంగా ఉంటారు అందరూ కూడా. కాబట్టి రేపటి రోజున ఎంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక రేపటి రోజున అధికంగా ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి ప్రేమికులు ఉన్నారో వారి యొక్క కళ అనేది కూడా నెరవేరబోతుంది. ఎవరైనా కానీ ప్రేమిస్తే ప్రాణం కన్నా అధికంగా ప్రేమిస్తారండి ఈ యొక్క రాశివారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎటువంటి లోటు అనేది రాకుండా చూసుకుంటారు. ఇక వీరు అయితే చాలా నిజాయితీ పరులు అనే చెప్పాలి. వీరికి ఏదైనా సహాయం అనేది చేస్తే వారిని జీవితంలో మర్చిపోరండి. డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అనవసరమైనటువంటి ఖర్చులు కూడా అధికంగా చేస్తూ ఉంటారు. ఇక ప్రతి ఒక్క రూపాయి కూడా చాలా వీరికి అంటే చాలా విలువైనది. కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం వీరు అధికంగా ఖర్చులు చేస్తూ ఉంటారు. అయితే రేపటి రోజున అదృష్టం అంతా కూడా మీ వెనకే ఉంటుందండి. కాలము అనేది మీకు అనుకూలంగా మారుతుంది. ఇప్పటి నుండి మంచి రోజులే వస్తున్నాయని చెప్పాలి. అనారోగ్య సమస్యల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టము అనేది మీ వెంటే ఉంటుంది. ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే రేపటి రోజున చిన్న చిన్న ప్రయాణాలు చేయడం జరుగుతుంది కదండి. వాటిలో కొన్ని ఆటంకాలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ అసలు బయటపడకండి. ఎందుకంటే సాక్షాత్తు ఆ యొక్క పరమేశ్వరుడే మీకు అయితే తోడుగా ఉంటున్నాడు. కాబట్టి మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరు. మీ ముందు మిమ్మల్ని అంటే మీ ముందు ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ధైర్యంగా ఉండండి. మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఏం జరిగినా కూడా అంతా మీ మంచికే అని అనుకోండి. ఇక ఈ యొక్క రాశి వారు ఏంటంటే రేపటి రోజున ఆవులకి లేదంటే కుక్కలకు ఆహార దానము అనేది చేయండి. లేదంటే కోతులకు కూడా పెట్టుకోవచ్చండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇక మీ ఇంట్లో ఐశ్వర్యము అనేది కలుగుతుంది. మీకు తగినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఎల్లవెల్లలా ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మిమ్మల్ని ఎప్పుడూ కూడా రక్షించుకుంటూ ఉంటాడండి. అంతేకాకుండా మీకు పట్టినటువంటి దరిద్రం మొత్తము కూడా తొలగిపోతుంది. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకుండా అండి. ఇక ఇంకా ఈ వీరికి ఏంటంటే రేపటి రోజున కొత్త ఇల్లు కట్టుకోవడం కోసం, కొత్త స్థలం కొనుక్కోవడం కోసం ఇటువంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. దానికి సంబంధించినటువంటి మాట్లాడుకుంటూ ఉంటారు. డబ్బు పెరుగుతుంది. మీరు బయటకు వెళ్ళే ముందు ఒక్కసారి ఆ యొక్క పరమశివుని తలుచుకొని బయటకు వెళ్ళండి. అంతా కూడా మీ మంచిగా జరుగుతుంది. వెళ్ళే పనిలో విజయాన్ని సాధించుకోగలుగుతారు. అలాగే ఈరోజు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తూ ఉంది. వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే శుక్రవారము లేదంటే ఆదివారం మొదలు పెట్టుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు. మంచి లాభాలు అయితే గడించుకోగలుగుతారు. ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు.
ఇంకా మీరు రేపటి రోజున నలుపు రంగు బట్టలను అయితే అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా రావు.
చక్కగా అంతా కూడా శుభమే జరుగుతుంది. ఇక్కడ రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తేనండి 1, 3, 5.